Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట విలాప వాక్యముల గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. ప్రియమైన వార్లారా, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలో దాగి ఉన్న ఆశీర్వాదం చాలా గొప్పగా ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. రేయి మొదటి జామున మొరపెట్టుము అంటే దేవునితో గాఢమైన సమయం కలిగి ఉండమని దేవుడు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. సాధారణంగా అందరూ నిద్రలోనికి వెళ్తున్నటువంటి సమయం, హడావుడులన్నీ తగ్గిపోయిన సమయం, మనసు ప్రశాంతంగా ఉండే సమయం, అదే రేయి మొదటి జాము. ఆ సమయానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. నా దగ్గరకు రా, నీ హృదయాన్ని నా ముందర కుమ్మరించు. ఇది మన పరిస్థితులను మార్చే సమయం, మన బలహీనతలు బలముగా మార్చే సమయం, మన ఆందోళన శాంతిగా మారే సమయం, మన జీవితంలో మనం నడవలసినటువంటి దారి కనబడే సమయం. విలాప గ్రంథము వ్రాయబడినప్పుడు యెరూషలేము నాశనమైంది. ప్రజలు బాధలో ఉన్నారు. చుట్టూ నిరాశ, కన్నీళ్లు, నష్టం మాత్రమే. ఈ కష్ట సమయంలో దేవుడు తన ప్రజలకు చెప్పిన మాట ఇదే: నీ పరిస్థితి చాలా కఠినంగా కనిపించినా రాత్రి నిశ్శబ్దములో నా సన్నిధిని వెదుకు. నీవు మొరపెట్టినప్పుడు నేను వింటాను. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ కన్నీళ్లతో వచ్చిన ప్రార్థన నేను ఎన్నడూ నిర్లక్ష్యము చేయను. పరిశుద్ధ గ్రంథంలో ప్రభు అయిన యేసు క్రీస్తును మనం గమనించగలిగినట్లయితే మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. యేసయ్య కూడా తన జీవితంలో అందరూ ఇంకా నిద్రలో ఉండగానే తండ్రి అయిన దేవునితో మాట్లాడడానికి ఇష్టపడి అడ్డము ఆటంకము లేని సమయమును మాత్రమే ఎంచుకున్నాడు. ఇదే మన జీవితానికి కూడా అవసరమైనది. మన బలం, మన జ్ఞానం, మన నిర్ణయాలు, మన ఆత్మీయత అన్నీ కూడా రేయిజాములో వచ్చే ప్రార్థన మీద ఆధారపడి ఉంటాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీవు చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతూ ఉన్నా, ఎన్నో ఆలోచనలు నీ మనసును కలిచివేస్తూ ఉన్నా, నీవు ఎవరూ నీతో మాట్లాడట్లేదని కృంగిపోతూ ఉన్నా, నిన్ను ఎవరూ అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో నడిపించబడుతూ ఉన్నా, దేవుడు చెప్తున్నాడు, నీవు రేయి మొదటి జామున దేవుని దగ్గర మోకరించి కన్నీళ్లతో ఆయన సముఖంలో ప్రార్థన చేసినప్పుడు నీ కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబు దయచేయబోతున్నాడు. నిన్ను బాగు చేసి, నిన్ను బలపరిచి, నిన్ను నడిపించేది దేవుడు మాత్రమే. నీవు రేయిజామున చేసిన ప్రార్థన దేవుడు ఉదయమున ఆశీర్వాదకరంగా మార్చబోతూ ఉన్నాడు. నీ సమస్యల మధ్యలో దేవుడు దారి చూపిస్తాడు. నీ హృదయానికి పరిపూర్ణమైనటువంటి శాంతిని అనుగ్రహించునుగాక. ప్రార్థన.
మా మొరను ఆలకించగలిగిన యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే ఇదిగో ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి జీవితాల్లో కలిగిన సమస్యలు రాత్రి జామున మీ సన్నిధిలో లేచి మీకు మొరపెట్టినప్పుడు మీరు ప్రార్థన ఆలకించగలిగిన దేవుడవని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రతి వారి జీవితంలో కలిగిన ప్రతి కన్నీటిమయమైన జీవితాన్ని ఆనందంగా మార్చండి. దుఃఖకరమైన పరిస్థితులు సంతోషముగా మార్చబడినట్లుగా వారి జీవన విధానములో మీ ద్వారా కలుగుతున్నటువంటి బలమును, నిబద్ధతను, ఆశీర్వాదాన్ని పరిపూర్ణంగా పొందినట్లుగా మీరే కార్యములు జరిగించండి. రాత్రి జామున చేసిన ప్రార్థన ఉదయమునకు మా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చినట్లుగా మీరే సహాయము అన్ని విషయాల్లో దయచేసి శాంతిని, సమాధానమును అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. రేయి మొదటి జామున నీవు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి నీ జీవితంలో సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని కలుగు చేయునుగాక. ఈ సందేశం మీ జీవితానికి ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే దయచేసి ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని సన్నిధిలో గడిపి గొప్ప ఆశీర్వాదములు పొందుదురుగాక.